100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. నానమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూడ్డానికని ఒక మనుమడు తన అక్క ప్రేమించినటువంటి, పెళ్లి చేసుకున్నటువంటి భర్తని చంపేశాడు. ఇది సూర్యాపేటలో జరిగింది. బంటి కులోన్మాదానికి బలయ్యాడు. ఇలాంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో కూడా ఎందుకని కనిపిస్తున్నాయి? మారాల్సింది ఎవరు? ఎవరిలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ హ్యూమనిస్ట్ బాబు గోగినేని గారు. బాబు గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో బాబు గారు, మనం ఇలాంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడల్లా ప్రతిసారి మాట్లాడుకుంటుంటాము. ఒకేసారి not only భారతదేశాన్ని, ప్రతి ఒక్కరిని షాక్ గురి చేసినటువంటి అంశం ప్రణయ్ ఇష్యూ. అందులో మారుతీరావు ఎలా చంపేయించాడు అనే దాంతో పాటుగా రీసెంట్ గా కూడా జరుగుతున్నటువంటి ఇష్యూస్ అనేవి ఒక అలార్మింగ్ గా అనిపిస్తున్నాయా, లేకుంటే కొంచెం ఏదైనా మార్పు వచ్చింది అనిపిస్తోందా? ఎందుకంటే దాన్ని గ్లోరిఫై చేసి చూపించే వాళ్ళు ఒకప్పుడు పరువు హత్యలు, మా కుటుంబ పరువు పోయిందని, బట్ ఇప్పుడు దాన్ని కులానికి లిమిట్ చేయడం అనేది, సో ఎవరిలో మార్పు రావాల్సి ఉందనుకుంటున్నారు మీరు?
అంటే మనం సమస్యని ఓవరాల్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే అండి, యునైటెడ్ నేషన్స్ ఫ్యామిలీ ఫండ్ ప్రతి సంవత్సరము గణాంకాల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. దాని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దేన్నైతే మనం ఇంకొక పదం తెలియక లేదు విషయం సరిగ్గా అర్థం కాక పరువు హత్యలని అంటున్నాము, ఆ కేటగిరీ కింద ప్రతి సంవత్సరం 5,000 మంది ప్రపంచవ్యాప్తంగా మగవారు ఆడవారు, ఈ 5,000 మందిలో ఆడవారు ఎక్కువ, మగవారు తక్కువ హత్య కావించబడుతున్నారు. ఇది వాస్తవం.
సో ఇప్పుడు 5,000 మరణాలన్నీ కూడా ఈ లవ్ మ్యారేజ్ రిలేటెడ్ ఉంటున్నాయా?
అంటే పరువుతో లింక్ అండి.
ఓకే.
ఇప్పుడు పరువు అన్న కాన్సెప్టు ప్రతి సమాజానికి కూడా కొన్ని రకాల కాన్సెప్ట్స్తో, వాల్యూస్తో లింక్ అయి ఉంది. ఇప్పుడు ఫ్రాన్స్లో ఒక ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి ఓ 35 ఏళ్ల క్రితము కరప్షన్ అలిగేషన్స్ వచ్చిన కారణంగా అట్లా అడవిలోకి వాకింగ్కి వెళ్తున్నా అని చెప్పి తనను తను కాల్చి చంపేసుకున్నాడు. తను అవినీతి పరుడని తెలవటం కానీ ఆరోపణ కానీ వచ్చిన కారణంగా తన ప్రతిష్టకి దెబ్బ తగిలిందని తనని తాను చంపుకున్నాడు. జపాన్లో హరాకిరి చేసుకుంటారు. అంటే ఇప్పుడు మనకి కరువు టైంలో రైతులు చాలామంది తమ ప్రాణాలు తాము తీసేసుకుంటారు. కారణాలు అప్పుల వాళ్ళ వేధింపులే కాకుండా సమాజంలో తలెత్తుకోకుండా ఉన్నది పరిస్థితి మనది, మనకి గౌరవం పోయింది అని, దానికి సమాధానం లేదు కాబట్టి ఇదే దానికి పరిష్కారం అనుకుని చనిపోవటం, ఆత్మహత్య చేసుకోవటం, బలవన్మరణం పొందటం. సో ప్రపంచవ్యాప్తంగా ఇలా జరుగుతుందన్నది మనం ఒకసారి గుర్తించాలి. హత్య లేకపోతే ఆత్మహత్య సమస్యలకి పరిష్కారం అనుకోవటం, ముఖ్యంగా పరువుతో రిలేటెడ్ మ్యాటర్స్. ఇప్పుడు నా దృష్టిలో పరువు అంటే ఏమిటి అని అంటే, ఫలానా వ్యక్తి నైతికంగా జీవించాడా, జీవిస్తున్నాడా, తన ట్యాక్సులన్నీ కడుతున్నాడా, చట్టపరంగా తనకి ఏ బాధ్యతలు ఉన్నాయో అవన్నీ నిర్వర్తిస్తున్నాడా, కుటుంబంలో అందరి శ్రేయస్సు కోసము, సమాజంలో అందరి బాగు కోసము ఏమన్నా తాపత్రయపడుతున్నాడా, అబద్ధాలు చెప్పకుండా బతుకుతున్నాడా, మోసం చేయకుండా తన వ్యాపారాన్ని నడుపుకుంటున్నాడు, అవినీతి లేకుండా ఉద్యోగం చేస్తున్నాడా, ఇవన్నీ పాజిటివ్ టిక్స్ ఎవరికైనా ఉంటే then అతనికి పరువు ఉంది, ప్రతిష్ఠ ఉంది, అతను గౌరవంగా బతుకుతున్నాడు అని నేను అనుకుంటాను.
ఒక క్యారెక్టర్ అనేది ఉంది అనేది.
నా దృష్టిలో కరెక్ట్. ఇది నా దృష్టిలో పరువు అంటే అది అని. ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, 5,000 మంది ప్రపంచవ్యాప్తంగా అని. అది United Nations Population Fund family అన్నాను, సారీ, పాపులేషన్ ఫండ్ వారు చెబుతున్న 5,000 హత్యలు చాలా కన్జర్వేటివ్ ఎస్టిమేట్. నిజానికి 20,000 మంది అట్లా హత్యకు గురవుతున్నారు అని నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ చెప్తున్నాయి. పాకిస్తాన్లో ప్రతి సంవత్సరము ఒక 1000 నుండి 1100 మంది వరకు ముఖ్యంగా ఆడవారు హత్యకు గురవుతారు. అక్కడ ఏమిటి అన్న, ఇప్పుడు పాకిస్తాన్లో మనకున్న కుల వ్యవస్థ లేదు, కులాలు ఉన్నాయి, అక్కడ కూడా కులాలు ఉన్నాయి. అది హిందూ సమాజము, హిందూ సమాజానికి ముందున్న డివిజన్స్ని వంశపారపర్యంగా వస్తున్న అడ్వాంటేజ్ని డిసడ్వాంటేజ్ని అందుకుంటున్న సమాజం కాబట్టి అక్కడ కూడా కులం వంటి అసమానతలు ఉన్నాయి. ఆ కారణంగా అంతకంటే ఎక్కువగా మన మతం ఒక అమ్మాయి ఇలా ప్రవర్తించటాన్ని ఒప్పుకోదు, ఒక అమ్మాయి ఎలా ప్రవర్తిస్తే, మీరు చూశారు కదా, ఇరాన్లో బుర్ఖా వేసుకోవటం కూడా కాదు, తలని కవర్ చేసుకోవటం అన్న కారణంగా జుట్టు కనిపించేటట్టుగా ఉన్నది అని అమ్మాయిని పోలీసులే తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కొట్టి ఆమెను చంపేశారు.
అవును.
ఆఫ్ఘనిస్తాన్లో చేతులు కనిపిస్తూ ఉన్నాయి ఆడవారికి, అంటే ముఖం కవర్ అయిపోయింది, కళ్ళు కూడా సరిగ్గా కనపడవు బయట వారికి, కానీ ఆ యువతి చేతికి ఫుల్గా కవరింగ్ లేని కారణంగా వేలు కనిపిస్తున్నాయి అని తీసుకువెళ్ళి మణికట్టు నుండి నరికివేసిన సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, ఇలా వారి భాషలో వారి భావనలో అనైతికంగా బతుకుతున్న ఈ ఆడవారి కారణంగా సమాజం యొక్క పరువు పోతుంది, ఆడవారి యొక్క పరువు పోతుంది, కాబట్టి దానికి సమాధానం ఈ ఎక్స్ట్రీమ్ స్టెప్స్ అని. సో కొన్ని సమాజాల్లో సెక్షువల్ మొరాలిటీ అన్నది చాలా ముఖ్యం. పెళ్లికి ముందు ఎవరితో అయినా సరే లైంగికంగా ఏదైనా సంబంధం పెట్టుకుంటే ఆ కుటుంబం యొక్క ప్రతిష్టకి అది వ్యతిరేకం. నేను ఇందాక అన్నట్టుగా కొన్ని కుటుంబాల్లో కేవలం ఫేస్ కవర్ చేసుకోకపోవటం కారణంగానే ప్రతిష్టకి భంగం కలిగింది అని తల్లి, తండ్రి, తండ్రులే కాదు తల్లులు కూడా ఆ హత్యలో భాగస్వామ్యం మనం చూస్తూ ఉంటాం. తర్వాత పెళ్ళి అయిన తర్వాత సెక్షువల్ మొరాలిటీ అని ఏదైతే అంటామో, అడల్ట్రస్ బిహేవియర్, వైవాహికేతర సంబంధాలు ఎవరైనా పెట్టుకుంటే ఆ కుటుంబం యొక్క పరువు నాశనం అయిపోయిందని, కాబట్టి ఆ వ్యక్తిని భర్త కానీ, భర్త తరపు కుటుంబంలో సభ్యులు కానీ, ఆ అమ్మాయి తరపున కుటుంబ సభ్యులు కానీ హత్య చేయటం కూడా మనం చూస్తున్నాం. This is what is happening అండి. ఉత్తర భారతదేశంలో మనకి ఒక 6-7 ఏళ్ల క్రితం focus has reduced a bit. అంతకు ముందు ఒక 10 ఏళ్ల పాటు ఉత్తర భారతదేశంలో ఖాప్ పంచాయతీల్లో పరువుని తీసేస్తున్నారు అని ఒక క్యాంగరూ కోర్ట్ లాగా ఆ కులం యొక్క పెద్దలందరూ, జాట్ కుటుంబాల నుండి వచ్చిన వారు ఒక పంచాయత్ కానీ మహా పంచాయత్ కానీ పెట్టుకుని, ఫలానా అబ్బాయి ఫలానా అమ్మాయి ఇలా బ్యాడ్గా బిహేవ్ చేశారు కాబట్టి, ఆ అబ్బాయి ఈ అమ్మాయితో లైంగిక సంబంధాలు పెట్టుకున్నాడు కాబట్టి ఆ అబ్బాయి యొక్క అక్కనో చెల్లెనో మానభంగం చేయాలి ఈ కుటుంబ సభ్యులు అని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం, తీర్పు చెప్పటం, అది బాధ్యతగా తీసుకుని వీరు వెళ్ళి అక్కడ రేప్ చేయటం, ఇటువంటి స్టోరీస్ చాలా విన్నాం.
ఒక 6-7 ఏళ్ల నుంచి అక్కడి నుంచి స్టోరీస్ రావట్లేదు. కానీ అది ఆగిపోయిందా అన్న దాని దగ్గర నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. నేడు భారతదేశంలో మనకి నచ్చని వార్తలు రాకుండా చూసే వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు ఒక అరాచకం సడన్గా ఒక ఎలక్షన్ తర్వాత మాయమైపోతుంది. So these must be still happening, sadly, dangerously so.
Focus చేయడం మానేస్తుంటారేమో.
చెప్పలేమండి. అంటే I'm only expressing my skepticism. Sudden గా మనకి వార్తలు రాకపోవటం ఏంటి అని. మనం 2021 25లో ఉన్నాం. 2011లో జస్టిస్ మార్కండేయ కట్జు గారు, అలాగే జస్టిస్ సుధా గారు, వారు ఒక జడ్జ్మెంట్ ఇచ్చారండి 2011. దేన్నైతే పరువు హత్యలు అంటున్నారో, కాంటెక్స్ట్తో సంబంధం లేకుండా వాటిని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ కింద పరిగణించి, ఆటోమేటిక్గా ఎక్కువ ఆలోచన లేకుండా ప్రతి కోర్టులోనూ మరణశిక్ష విధించాలి అని వాళ్ళ తీర్పు 2011. ఇది బార్బారిక్ అని, అట్లాగే అన్సివిలైజ్డ్ అని, దేశం యొక్క పరువు పోతుందని, ప్రతి ఒక్కరికి కూడా తమ జీవితం మీద తమకి హక్కులు ఉంటాయని, అది అందరూ ఒప్పుకోవాలని, దీంట్లో ఇంకొక ఆలోచన రాకుండా ప్రతి జిల్లా కోర్టుకి కూడా ఈ ఆదేశాలు వెళ్ళాలి, ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని వాళ్ళ ఆదేశాల్లోనే, వాళ్ళ తీర్పులోనే ఉన్నదండి. అప్పుడు దాంట్లో ఆ జడ్జ్మెంట్లో వాళ్ళు నోట్ చేసింది ఏంటంటే, పశ్చిమ ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ ఈ రాష్ట్రాలలో పరువు పేరుతో హత్యలు జరుగుతున్నాయి. ఈ హత్యలు ఆడపిల్లల పెళ్ళిళ్ళు, లైంగిక సంబంధాల విషయంలో జరుగుతున్నాయి అని నోట్ చేసింది ఆ ధర్మాసనం.